రా బాబా. ఫస్ట్ నుంచి అమ్మే అల్లో లాకుల సిలకల కమ్ముల పక్కన మాటిలే నడుతూ పక్కన మాటిలే. బా వచ్చినా ఏయ్ ఏయ్
అవురా నేను పోతా తొమ్మిర బాలమదారి దుబ్బమ్మి అందరితో. అవురా వారాసి కణంలో నా వైదగులున్నారే బాబు వైదగులున్నారు. అవురా పతీరా సంకన పెట్టి పైన పోతానే.
పోతానే నడుతూ పైన పోతానే.
అంతలా ఉన్నావు, నా బట్ట నిలుచుకోలేకపోతుంది.
అంతగాక అయ్యో ఉందిరే పాప సమయ. అయ్యో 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 అయ్యో. బా తెల్ల తెల్లని చీరలో నా చందమామ పట్టా పగలు వచ్చినావే చందమామ. సూర్యుడొచ్చి రమ్మంటాడే చందమామ, చూసిందల్లా ఇమ్మంటాడే చందమామ. ఓహా తెల్ల తెల్లని చీరలో నా చందమామ పట్టా పగలు వచ్చినావే. అయ్యో అయ్యో
ఏమి
నాకే ఎట్లుంటే నీకెట్లుంది రవణప్ప.
ఎలా
ఈ పక్క మిడ్వారి తారాడుకుంటున్నాడే.
ఏమి యాడా ఏం బాబు
ఏడ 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 ఏముంది పాపా స్వామి. ఓహో నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను మాట్లాడాలని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నిన్నే. ఒరే ఇన్నింక చూడాలి కదరా, అడేందో ఈ గరుచుకుంది కదరా.
ఏమి
అందుకే పాప వాడు ఆరిమైన ఇష్టు మగం కళ్ళ చూడకుండా కడుపు కళ్ళే చూసుకొని అంచుతా అన్నాడా.
ఏముంది?
సీతాకోక శిలుక. అబ్బో పాపా నీకు పెండ్లయిందా?
లేదు బాబు ఇంకా.
పిల్ల ఇంట్లో
అయ్యా ఎలా లేదు ఇంకా ఖాళీని.
పెండ్ల ఇంట్లో కదా, ఖాళీనే కదా, పదాంరా.
ఎక్కడా?
బందరు లడ్డు తినిపిస్తాను బస్తీకి వస్తావా, వీరతార పెడతాను సిటీకి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరాని.
అయ్యా
అరి ఓ సంబా, అరి ఓ సంబా, అయని నవ్వు ఓకేడి కనకమ్మో ఒళ్ళంత దిల్లెందుకంట, కవ్వించే అందాలు నా చుట్టూ నీకెందుకంట. వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరాని. అరి ఓ సంబా, అయని నవ్వు.
అయ్యా, ఏ అట్లా మూలుగుతావు? అట్లా మూలగద్దు.
ఎలా
ఇప్పుడిప్పుడే కొత్త పెళ్లి సంబంధాలు వస్తున్నాయి నాకు.
నీకా
ఈడ బురకాయల కోట దగ్గర కొత్త సంబంధం వచ్చింది.
బొయ్మాల పల్లె
ఆ
అదే, అందుకని స్కూటీ వేసుకొని తిరుగులాడుతానిందే పాపా.
ఆ క్యారే బైతో బైరో నాకు.
ఓ నేను ఉన్నని చెప్పులో ఉండేది ఏందో కరెక్ట్గా మాట్లాడు నువ్వా.
ఆ క్యారే
క్యారీ అన్నవై బాగుంది
హే దబారే నా బట్టి గడిచి దబారే
అట్లొస్తువేమే
అట్లొస్తి. ಏನು ಹಂಗಂದ್ರೆ ಏನು? ಅಯ್ಯ, ನನಗೆ ರೇಗಿಸ್ಬೇಡ ನೀನು ಸುಮ್ನೆ. ಸರ್ ನಾ ಸಾವಯ್ಯ, ನಾ ಪರಕೆ ಹೊಡೆದು ಬಿಡ್ತೀನಿ ಹಂಗೆ.
కన్నడ నన్ను మాట్లాడిందే బరల్లా నాకు బరత్త
ನನ್ಗೆ ತೆಲುಗು ಬರಲ್ಲ, ನಮ್ದು ಕರ್ನಾಟಕ. ಯಾನು ಅದ್ ತೋರ್ಸಿದಿ ಅಂದ್ರೆ ಕತ್ತರಿಸ್ಬಿಡ್ತೀನಿ.
ఎప్పుడు ఏ మీరేళ్ళు నగతంటారు అదేమన్నా నాకు దిక్కు తెల్లా.
ಏಯ್, ಅದಕ್ಕೆ ಇದಂటే నేను పరక్త కొడతా మళ్ళీ అట్లే.
పాపా ఏముండవు పాపా? ఓయ్ రంగిరావే బంగారు బొమ్మరావే, రంగిరావే బంగారు బొమ్మరా. ఏయ్ నీది వడకొల హయలున్నది అది నాకు తెలిసిన రంగిరావే. ఏయ్ సంపంగి సీరాగట్టి సిగలో మల్లాలే ముడిసే, సంపంగి సీరాగట్టి సిగలో మల్లాలే ముడిసి నా కోసం నా కోసం నా కోసం నడిచి రావే నిజమైన నారి. ఏయ్ మొక్కజొన్న తోట కాడ మొగలి రేకుల కాపు కాస. ఏయ్ మొక్కజొన్న తోట కాడ మొగలి రేకుల కాపు కాస. ఈ పక్క ఒకరొకరికి ఎత్తేస్తాందమ్మా.
ఏమి
అద్ద
వాళ్ళకి నాటి నాటి నాటి
38 అయిపోయినాయి ఇప్పటికే.
ఏంది ఓటీనా ఓటీనా ఎవడుతుంది
ఆహాహా, only white hall.
బాటిల్లో లబ్బర్ బాటిల్లో.
Oh only white hall.
సరే బాబు.
పాపా నీ పేరు ఏం పేరండి?
ఏమి
అయ్యో రామా. పాపా నాకు నిన్ను చూస్తా ఉంటే ఎక్కడ నరాలు అక్కడే
ఏమి ఏమైతుంది ఇలా?
అట్లా. చైను ఉంగరమా. పాపా నీకు పెండ్లి అయిందా?
ఇంకా లేదు బాబు.
పెండ్లి కాకుంటే దారుమారు పల్లెకల్లా తిరిగిలాడద్దా, తారాడతారు ఇల్లా.
ఇలా ఏమి?
నీ పక్కన పడ్డాది లేదు చూడ పిల్ల నాది నకిలీసి గొలుసు. నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, బావగారు వచ్చేటి నీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరిమల్లలు తెచ్చేటి వేళ, నాది ఓహ నాది ఆహ నాది నకిలీసి గొలుసు.
అబ్బా బాబా,
ఊపేది ఉంటే పరిగెత్తి వచ్చేస్తావా?
అది కాబట్టి వచ్చిన లంగా కింద దొరుకుతాడు వీడు.
ఎన్నో ఇంకే పని లేదు నీకా పాపా?
నువ్వు మట్టము
ఓ అన్ని మిలికలు కట్ట దూరం ఉండి దూరం ఉండి.
నీ పేరేం పేరు పాపా?
హేమి అమ్మా అబ్బా అమ్మా.
దీన్ని పెద్దపాలెం తెగ పిలుచుకోవాల్సిందే.
ఇలా
ఏమో ఎదైన ఇట్లుందిరే ఏమోనా అంట
ఏం నేను గొడ్డ? నా పేరు చెప్తే నాకు చక్కెరగిల్లి పెట్టినట్టుంటుంది, నీకేమాడా అని.
నువ్వు చేతులు దూరంగా పెట్టుకోమ్మా. నీ పేరు ఏం పేరు పాపా?
నా పేరు నా పేరు
నా పేరు నా పేరు
హలో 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 నసాడు.
ఏం పర్వాలేదులే. ఏం పేరు పాప నీ పేరు?
నేను పోతే నాకు రగ్గులో దూరేస్తట్లే.
అంతేలే, ఆడ అట్లట్లుగాని ఉందిలే. సరే సరే సరే.
ఆహా ఆహా ఆహా, నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు లేరు.
నా పేరే
నా పేరే,
నా పేరే
అయ్యో నా పేరే
నా పేరే
నన్న సరే మేరేనా
సరే మేరా.
ఇలా.
ఆ ప్రకారం జనాలు చూస్తుంటే ఎంత పైకి ఎక్కుతాను
అయ్యో జనాలు ఉన్నారేమో ఏమో, నా పేరు చెప్తే నాకు అట్లా.
పీకిలాడాలనిపిస్తుందేమో. మరి ఇంకా పాప
నా సూపే సిన్నలో పైన నా కళ్ళే కళ్ళలో చూపే సిన్నలో నా కళ్ళే కళ్ళలో పైన.
పేడ పేడ.
అయ్యో నా పేరే,
అరే నా పేరే
అయ్యో నా పేరే నన్న సరే మేరే నామ్ My name.
నన్నేసరే మేరే నా. అన్నీ ఒకటేలే,
ఏమి మా పేర్లు అట్లుంటాయి.
పీకిలాడి పీకిలాడి చెప్తాడు. మరి ఇంకా పాప
నేను గట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు, నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగే,
నేను తొడిగేదే,
అయ్యో నా పేరే,
అయ్యో నా పేరే,
అయ్యో నా పేరే.
అయ్యో నా నీ అప్పని ఎలా ఏమో చేస్తుంది రే.
అది టమాటా చెట్లు పురిగెట్టినట్లు పైకి మేక్కి ఎలగట్టి
చూడు ఈ
రేపు టమాటా కలిపి కూలలతో దొడుకుస్తా.
పుర్రి అలగట్టినట్టు అలగట్టాలంట.
ఇట్లా ఎలగట్టాయి.
అబ్బా అబ్బా, ఓయ్యారి చిన్నది బహు చిత్రంగున్నది, నా మనసు దోచిన వలపు నీకున్నది, వలపు నీకున్నది.
రేపు కాయల కోతకు పిలుచుకు.
ఏయ్ అందాల సుందరి వయ్యారి మంజరి. ఏ తిరునాళ్ళకు వస్తావా, నాతో షికారికి వస్తావా? నిన్ను చూసి నానే నీ సోకు మెచ్చినానే. ఏ నీకు నాకు జోడు కుదిరిందే పిల్ల ఈడు. పెళ్లి చేసుకుంటే నేను నిన్నే చేసుకుంటా,
ఆ.
పెళ్ళాడే రాకుంటే నేను నిన్నే పెళ్ళాడుతా. ఆ పక్కన రెండు మంగళ్యాలు ఉన్నాయి.
ఆ.
నాకు ఈ గుడ్డి కన్నులు కనపడక పట్టినా పట్టు.
ಇಲ್ಲಿ ನೋಡು.
నోడితేనమ్మా కానస్తా ఇది.
ಕಾಣಿಸ್ತೈತೆ. ಹಾ, ఏమి
పాపా మీరు మామూలుగా ఏం చేస్తుంటారు? ఈ పాటలు పాడి అట్లా డ్యాన్సులు వేస్తారా?
మేము మేము డాన్సులు వేస్తుంటామండి. ఆ.
ఈ మాట చెప్పింటే తిరునాళ్ళకి బుక్ చేసింది మే.
ఏం సిటీ తిరునాళ్ళకే?
సీటీఎం తిరునాళ్ళు కాదు, ఏడు జరుగుతాను లేదు ఎర్రమరెడ్డి పల్లె.
అయ్యా పిలిచి ఇప్పుడే పదం పదరా, నేను వచ్చేస్తా.
ఇంకా లేటు. అయ్యమ్మా నువ్వు రా చీర దించు, నువ్వు మాత్రం రా చీర దించు.
అవునేమి? ఏమి ఇట్లా పోతే దండిగా వస్తారు జనాలు.
సరే, ఒక పాట పాడి నాట్యం చేస్తే డబ్బులు ఎంత తీసుకుంటారండి?
మాకంతా ఇప్పుడు ఫ్రీ. మాది కర్ణాటకలో అంత బస్సులంతా ఫ్రీ, మేము కూడా ఫ్రీనే.
ఈడు చూడు సాంబగోడు ఫ్రీ అంటే నేను వస్తా అంటే వాడే మైక్ సిట్టాడు.
యా సాంబా?
అప్పుడప్పుడు పోస్తా అండి, ఏం పర్వాలేదులే.
లేదులే, ఆ పిల్లోనికి ఇంకా బొలిసిండ్లా.
అట్లంటివా?
బాబు ఆహా, చెప్పుల చుట్టదాని చూడగడ చుట్టదాని చేతులు ఎత్తి మెట్టదాని ఉంగరాల చుట్టదాని నేను అడ్డదిడ్డాడదాని కాదు బాబు.
అవునేమే.
పచ్చమామిడి తోటకాడ మల్లె పూలు చూపించి నేను అడ్డదిడ్డాడదాని కాదు బాబు.
ఏమో అంత లెక్క పోయిరాలేమో అని నేను.
అట్లా పోకూడదు, ఎక్కడంటే అక్కడ పొడసకూడదు, ఆడుండేది కాదు.
సరే పాపా. అయ్యయ్యా, ఒక పాట పాడి నాట్యమే డబ్బులు ఎంత కావాలి ఇస్తా?
ఏమి నడకలో కుదమో సింగపు అడగులున్నామో నాగాడ, మేనిలో పసిరి వెన్నెల మెరుపు.